అందరికీ నమస్తే. Welcome to vds777 Telugu news. ఉండాలనా పోవాలనా, గ్రామాలను వదిలి వెళ్ళమంటారా? మేము కట్టే ట్యాక్సులతోనే కదా మీరు జీతాలు పుచ్చుకుంటున్నారు. మా ట్యాక్సుల వల్ల వచ్చే ఆదాయంతోనే కదా రోడ్లు వేస్తున్నారు. మరి మాకెందుకు ఈ నరకయాతనని రోడ్లపై బైఠాయించిన ప్రజలు. నిర్లక్ష్యంతో పనిచేస్తున్న కాంట్రాక్టర్లు ఇచ్చే మామూళ్ల కోసమా, ప్రజా శ్రేయస్సు కోసమా అధికారులు పనిచేసేదని, ప్రజా శ్రేయస్సు కోసమే అధికారులు పనిచేస్తుంటే రోడ్లు ఇంత దారుణంగా తయారైన ఎందుకు చోద్యం చూస్తున్నారని, ఎందుకు నిర్లక్ష్యం వహిస్తున్నారని, ప్రజలు నరకయాతన అనుభవిస్తున్న అధికారులు చోద్యం చూస్తున్నారంటే ప్రజలు ఎందుకు ట్యాక్సులు చెల్లించాలి? ఆ ట్యాక్సులతో నెల నెల జీతాలిచ్చి ఎందుకు ఉద్యోగులను నియమించుకోవాలనే విమర్శలు భారీ ఎత్తున వినిపిస్తున్నాయి. కోడూరు తిరుపతి నేషనల్ హైవే రోడ్డు ఈ దుస్థితికి రావడానికి కారకులెవరు? స్వార్థంతో స్వలాభం కోసం అధిగమించి లోడును తీసుకెళ్తున్న వాహనదారులా, తమ ఖజానాను నింపుకునేందుకు తూతూ మంత్రంగా రోడ్డు వేస్తున్న కాంట్రాక్టర్లా అంటూ దుమ్మెత్తిపోస్తున్నారు ప్రజలు. అమ్మో, ఆ రోడ్లపై ప్రయాణిస్తే ప్రాణాలకు నో గ్యారంటీ అని, ఈ రోడ్లు యమదూతలకు నివాసాలుగా మారాయని, గాలిలో దీపం పెట్టి దేవుడా నువ్వే దిక్కన్నట్లు ప్రాణాలపై ఆశలు వదులుకోవాల్సిందేనంటూ వార్తలు వెల్లువెత్తుతున్నాయి. కోడూరు తిరుపతి నేషనల్ హైవే రోడ్డు బాగోగులను చూసుకోవాల్సిన అధికారులు ఎవరు? రోడ్డు ఇంత దారుణంగా తయారైనా ఎందుకు పట్టించుకోవడం లేదు? నెల నెల జీతాలు వస్తున్నాయి కదా, మరి మాకెందుకని పట్టించుకోవడం లేదా అంటూ విమర్శలు వెల్లువెత్తుతున్నట్లు తెలుస్తోంది. ఒక్కో దగ్గరైతే ద్విచక్ర వాహనదారులు నిర్లక్ష్యంతో వాహనాన్ని నడిపితే అదుపు తప్పి ఏ వాహనానికి డాష్ ఇస్తుందో తెలియని పరిస్థితిలో తయారయ్యాయి రోడ్లు. భారీ వాహనాలైతే వెళ్ళవచ్చు, కానీ ఏ గుంతలో దిగి ఏ వాహన ఇరుసు విరిగిపోతుందో, ఆ వాహనం అదుపు తప్పి ఏ వాహనానికి డాష్ ఇస్తుందో తెలియని పరిస్థితి కూడా ఏర్పడిందని చెప్పుకోవచ్చు. మీరు చూస్తున్నవి కొన్ని గోతులు మాత్రమే. ఇంకా కొన్ని వందల వేల సంఖ్యలో గోతులున్నాయి. వాటిని లెక్కించడం అసాధ్యం కూడా. ఈ రోడ్డును బాగు చేసేదెప్పుడో, సంభవించబోయే ప్రమాదాలను అరికట్టేదెప్పుడో అర్థం కావడం లేదు. ఇదిలా ఉంటే శెట్టిగుంట ఉప్పరపల్లి గ్రామం దాటిన తర్వాత వచ్చే మాధవరంపోడు, జ్యోతినగర్, గాంధీనగర్ గ్రామవాసులైతే దుమ్ములో మునిగి తేలుతున్నారు. దుమ్ముమయమైన ఆ గ్రామాల్లో నివసించే ప్రజల యొక్క ఊపిరితిత్తులు ఏ దుస్థితికి చేరాయో తెలియని పరిస్థితి ఏర్పడిందని చెప్పవచ్చు. వందల సంఖ్యలో చిన్నపిల్లలు ఆ రోడ్డు గుండా ప్రయాణించి స్కూళ్లకు వెళుతుంటారు. పొల్యూషన్ను నివారించే పచ్చని చెట్లు సైతం దుమ్ముతో నిండిపోయి తెల్లగా మారాయి. రోడ్డు వేద్దామని రోడ్డును డ్రిల్లుతో తవ్వేసిన కాంట్రాక్టర్ నీళ్లు పట్టడం మర్చిపోయాడు. కాదు కాదు, ఆపేశాడు.
ఈ మధ్యంతా వర్షం మీద సొట్టు పెట్టి రోడ్డు పనులు చేపట్టకపోగా 4-5 రోజులుగా ఎండలు కాస్తున్న ఆ రోడ్డు పనులు ప్రారంభించలేదు కదా, అసలు రోడ్డును పట్టించుకున్న పాపాన పోలేదని వేల కోట్ల రూపాయల ప్రజాధనాన్ని నూతన రోడ్ల నిర్మాణం కోసం వెచ్చిస్తున్న కొంతకాలం కూడా మన్నిక కాని రోడ్లు వేస్తున్నారని, రోడ్లు ఇంత దారుణంగా ఉంటే ప్రయాణికుల పరిస్థితి ఏమిటని విమర్శలు కూడా వినపడుతున్నాయి. ఇంత దారుణమైన రోడ్లు రాష్ట్రంలో మరెక్కడా కనిపించవు కూడా. అంతేకాదు, నూతనంగా ఏర్పడిన కూటమి ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చేందుకే రోడ్లు ఇంత దారుణంగా తయారవుతున్నా అధికారులు, కాంట్రాక్టర్లు పట్టించుకోవడం లేదనే వార్తలు బలంగా వినపడుతున్నాయి. ప్రయాణికుల కష్టాలకు కారణమైన ఈ రోడ్లు దుస్థితిని ఇంజనీర్, ప్రాజెక్ట్ డైరెక్టర్ దృష్టికి తీసుకెళ్తే నేషనల్ హైవే రోడ్డుకు సంబంధించిన ఇంజనీర్ దిలీప్ మాత్రం రోడ్డుపై దుమ్ము లేకుండా నీళ్లు పడుతున్నారని, ఆ ఫోటోలు కూడా మా దగ్గర ఉన్నాయని బదులు సమాధానమిచ్చారు. నేషనల్ హైవే ఉన్నతాధికారైన ఎన్హెచ్ ప్రాజెక్ట్ డైరెక్టర్ దుమ్ము లేచే రోడ్డును పర్యవేక్షించమంటే మీటింగులు ఉన్నాయని నిర్లక్ష్యంగా సమాధానం చెప్పి తప్పించుకోవడం ఆశ్చర్యానికి గురిచేసింది. నేడు మాధవరంపాడు గ్రామంలోని ప్రజలు రోడ్లపై బైఠాయించారు. పోలీసుల రాకతో సద్దుమణిగారు. ఇది ఇలాగే కొనసాగితే ఎంతవరకు వెళుతుందో, ఎన్ని గ్రామాల ప్రజలు రోడ్డుపై చేరుకుంటారో, సమస్య ఎంత తీవ్ర రూపం దాల్చుతుందో అంచనా వేయడం కూడా కష్టమే అంటున్నారు మేధావులు సైతం. మరి దీనిపై ఎప్పుడు చర్యలు తీసుకుంటారో, ప్రజలు ఏ దారిని ఎంచుకుంటారో తెలియాలంటే వేచి చూడాల్సిందే అంటున్నారు మేధావులు సైతం. ప్రజా సమస్యల అనంతరం national highway engineer, project director ఇచ్చినటువంటి సమాధానాలు కూడా విందాం.
వారం 20 రోజులు ఇదే మరి బతుకు. కనీసం నీళ్ళన్న పట్టే కదా.
మీరు ధర్నా చెప్పాలట.
ఆయన రావాలని మేము చేసేది ఈడ. ఆ ఎస్పీ రావాలా, ఎమ్మెల్యే రావాలా, ముఖ్యమంత్రి ఎవడు వస్తాడో రాని, బంగారంగా రమ్మని చెప్పు.
అందరూ ఫోన్ చేయండి సార్.
మేము ఆ వాళ్ళు వస్తారు చూస్తారనే చేసేది.
ఎక్కడెక్కడ ఏమేమి చేస్తే బాగుంటుంది మన పోలీస్ తరపున మీకు అది అర్థమవుతుందమ్మా. కానీ పోలీస్ తరపున ఏం చేయగలమో చేస్తాం, కానీ ఆర్ఎండ్బి ఎంఆర్ఓ చేయాల్సినవి మేము మా చేతుల్లో ఉండవు కదా తల్లి. మీరు వస్తే మేము కూడా మా తరపు నుంచి వాళ్ళని అయినా సరే మంచిగా చేసుకుందాము, పద్ధతి ప్రకారము గట్టిగా చేసుకుందాము. మా రోడ్డు మీదకి మాత్రం
సర్లే సర్లే.
పొరపాటున కూడా రావద్దు తల్లి. తెలిసిన వాళ్ళే ఉన్నారు అంతా.
ఇన్ని రోజులు చేస్తారనే వెయిట్ చేసినారు సార్. ఆడవాళ్ళని తట్టుకోలేక ఎవరైతే రెచ్చగొట్ల ఆడవాళ్ళం.
నువ్వేం సంధాయించుకోవాల్సిన అవసరం లేదు. 2012 నుంచి ఈ ఊళ్ళో ఉండే వాళ్ళ మీద చాలా మంది మీద కేసులు పెట్టి జాగ్రత్తలు.
ఈ ఊళ్ళో పనిచేయడానికి కదా.
చాలా ఇబ్బంది పడుతూ ఉన్నాము. ఇంట్లో కనీసం నీళ్లు తాగాలన్నా అన్నం తినాలన్నా అంతా దుమ్మే. దాన్ని మేము పెద్దోళ్ళ దృష్టికి తీసుకొని పోవాలని ఈరోజు ధర్నా కూర్చున్నాము. వచ్చారు పెద్దలు, వచ్చారు, మమ్మల్ని ఖాళీ చేపించినారు. మాకు న్యాయం చేయండి సార్. ఈ దుమ్ము ఇలాగే ఉంటే కనీసం నీళ్లు కూడా కొట్టించడం లేదు వాళ్ళు. పొద్దున్నే సాయంత్రం ఈ కాంట్రాక్టులు ఎవరో మహానుభావుడు ఆయన దండం పెట్టుకోవాలా, నీళ్లు కూడా కొట్టించడం లేదు. ఈ విధంగా పట్టించుకోకుండా ఉంటే మాకు ప్రాణాలు పోయేది గ్యారంటీ సార్. దయించి దీన్ని ఎవరో దీనికి సంబంధించిన వాళ్ళు అధికారులు దీన్ని మాకు బాగా చేయవలసిందిగా కోరుకుంటా ఉన్నాం.
ఇప్పుడు రోడ్డు తవ్వుతారు కదా కాంట్రాక్టర్ ఎవరైనా కూడా,
ఆ!
ఎన్ని కిలోమీటర్లు తవ్వేసిన తర్వాత పనులు చేయాలని ఉంది, ఆదేశాలు ఏమైనా ఇచ్చారా?
మీకు ఎగ్జాక్ట్ క్వశ్చన్ అడగండి, ఎగ్జాక్ట్ ఆన్సర్ చెప్తాను నేను. మీకు ఎక్కడ ప్రాబ్లం ఉంది ఏంటి అనేది.
ఇప్పుడు రోడ్డు ఎక్కడ లోడేశారు?
ఆదేశాలు
రైల్వే కోడూరు దగ్గర 4 కిలోమీటర్లు రోడ్డు వేశారు.
వేసారండి. ప్రాబ్లం
దుమ్ము విపరీతంగా లేస్తుంది, వర్షం పడతా ఉన్నా కూడా హాస్పిటల్స్ పోయే పేషెంట్లు ఎక్కువ అవుతున్నారు.
కరెక్టే అండి. కాదు, ఒక నిమిషం వింటారా?
తలనొప్పితో నేనే బాధపడ్డాను.
వింటారా?
చిన్న చిన్న పిల్లలు ఎంత ఇబ్బంది పడుతున్నారు, ఎందుకు అన్ని కిలోమీటర్లు రోడ్డు లోడేశారు?
వింటారా?
చెప్పండి.
చెప్పారు కదా, నేనే చెప్తాను చూడండి. దీని మీద రిపీటెడ్ గా నాకు ఫోన్లు వస్తున్నాయి. ఆ బీజేపీ టీం, బీజేపీ వాళ్ళు, టీడీపీ వాళ్ళు చేస్తున్నారు. మేము చేసిన చెడ్డ పని ఏం కాదు, మంచి పని. కానీ అనుకోని పరిస్థితుల్లో వర్షాలు పడ్డాయి.
మంచి పనే. వర్షం పడుతుందని వాతావరణ శాఖ వాళ్ళు చెప్తూనే ఉంటారు కదా, వాయుగుండం లేచిందని.
మీకు కరెక్ట్ అండి, మీరు కరెక్టే.
కనీసం 1 కిలోమీటర్ అన్నా పర్వాలేదు, 3 కిలోమీటర్లు లోడేసి పెట్టేస్తే ప్రజలు ఇబ్బంది పెడతా ఉంటే కనీసం దానికి నీళ్ళన్నా పట్టాలి కదా కాంట్రాక్టర్లు.
నీళ్ళు ఎందుకు పట్టలేదండి? నా దగ్గర ఫోటోలు కూడా ఉన్నాయి, ప్రూఫ్.
ఎక్కడ పడుతున్నారు? మీ దగ్గర ప్రూఫ్ ఉన్నాయి, నా దగ్గర దుమ్ములేసే వీడియోలు ఉన్నాయి, పంపించమంటారా?
సరే అండి, మీరు ఇంకా అలా మాట్లాడితే నేనేం చేయలేను. నేను నేను కాదండి,
అలా కాదు, అధికారులు ఉండేది ప్రజల కోసమే కదా, ప్రజలకు చేసేదానికోసమే కదా. హలో
చెప్పండి.
చెప్పండి సార్.
అవును, మా పీడీ గారితోనే మాట్లాడుతుర్లేండి ఈ విషయము. 10:30 తర్వాత నేనే కాల్ చేస్తాను.
సరే, అలాగే
నేను చెప్పడం కరెక్ట్ కాదు, అందుకోసం.
అలాగే.
Hello
Hello
hello, ఎవరండి?
sir, national highway PD Venkateswarlu sir మాట్లాడేది.
అవును అవును అవును.
Sir, VDS 777 Telugu news CEO Lakshmi Venkata నరసారెడ్డిని మాట్లాడుతున్నాను. ఇక్కడ రోడ్డు ఏమో 3-4 కిలోమీటర్ల వరకు తవ్వేశారు
ఎక్కడండి?
రైల్వే కోడూరు దగ్గర.
అవునవును, వర్షం వస్తుందండి, వర్షం వస్తుంది. మేము ఎక్స్పెక్ట్ చేయలేదు వెంటనే వర్షాలు పడతాయండి. అందులో ఒక 400 మీటర్స్ ట్రయల్ ప్యాచ్ కూడా వేసాడు. ఇంకా కంటిన్యూ చేద్దాం అనుకునే లోపు కరెక్ట్ వర్షం పడడం స్టార్ట్ అయింది. అది తవ్వడం కాదు కదా, మిల్లింగ్లో మీకు లెవెల్ సర్ఫేస్ వస్తుంది కదా.
వాస్తవమే. మిల్లింగ్ చేసినా కూడా దుమ్ము లేకుండా కాంట్రాక్టర్ ఏమో నీళ్లు పట్టాలి కదా.
వర్షమే వస్తుంది కదండి. అసలు ఎమ్మటే అతన్ని లాగేద్దామని ఉన్నాడు. నీళ్లు పట్టేటంత టైం ఉంది అసలు పరిస్థితి చూసారా?
మంచిదే, ఎందుకంటే ఇన్ని సంవత్సరాలుగా రోడ్లు లేక చాలా ఇబ్బంది పడ్డాం. కానీ ఇప్పుడు వాతావరణ శాఖ వాళ్ళు వాయుగుండం లేచిందని చెప్తా ఉన్నా ఏదో 1 కిలోమీటర్ లోడినా పర్లేదు, ఏకదాటిగా 3-4 కిలోమీటర్లు లోడేస్తున్నారు.
అది లోడల్లం కాదండి, అది మిల్లింగ్ అంటారు. మిల్లింగ్లో మీకు గుంతేం పడదు చూసారు, లెవెల్ సర్ఫేస్ వస్తుంది నీట్గా.
ఒకసారి చూద్దురండి మీరు ఇక్కడికి వచ్చి ఎంతెంత గుంతలు అయ్యిండాయో.
అంటే కాకుండా కింద క్రస్ట్ బాల్. ఇప్పుడు చూడండి, ఇప్పుడు అవన్నీ ఏంటి అంటే ఆల్రెడీ ప్యాచ్లు చేసినాం, మీకు తెలుసు కదా ఆ విషయం.
అవును,
మాకు హ్యాండ్ ఓవర్ చేయడానికి ముందు చేశారు, మేము లాస్ట్ ఇయర్ మొత్తం ప్యాచ్లు లాగి లాగి ఉన్నాం. సో ఏమవుతుందంటే ఆ ప్యాచ్ మెటీరియల్ అట్లాంటి చోట్ల ఏంటంటే కొంచెం ఎక్కువ డెప్త్ పడుతుంది, పడ్డా పర్లేదు. ఇప్పుడు ఒకవేళ ప్యాచ్ పడితే అదంతా పీకేసి నీట్గా ఇది చేసేసి దాన్ని కూడా డీబీఎం తోటి కవర్ చేపిస్తాం. కొంచెం ఎక్కువే పడుతుంది క్వాంటిటీ, ఇంకా తప్పదు మరి. అతనికి చెప్పాను కూడా నేను ఈ ప్లేస్
మంచిదే. కానీ ఏదన్నా 1 కిలోమీటరు చేసేసి వర్క్ చేసుకుంటా రావాలి.
అది అతను అలా అనుకోలేదండి. అతను వాయుగుండం ఇప్పుడు నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత భయంకరంగా వస్తుంది. నేను అదే షాక్ అయినా, అరే అరే అన్న అన్నెసరీ పెట్టుకున్నామే అని.
ఇప్పుడు వాతావరణ శాఖ వాళ్ళు చెప్తానే ఉంటారు కదా, వాయుగుండాలు లేసి పలానా రోజుల నుంచి వాన వస్తాయి అని చెప్తా ఉన్నారు.
అరే రెండు లేవు కదండి. మా పరిస్థితి అట్లా లేదు. 1 year ముందు నుంచి మేము ప్లాన్ చేస్తానే ఉన్నాం, చెయ్యాలి చేయాలి చేయాలి. హెడ్ ఆఫీస్ వాళ్ళు శాంక్షన్ లేట్ చేశారు. శాంక్షన్ వచ్చింది అట్లీస్ట్ మొదలుపెట్టి కొంత పని చేస్తే జనాల కాన్ఫిడెన్స్ అన్న వస్తుంది కదా అన్న విషయంలో మేము మొదలుపెట్టాం.
లేదు పీడీ గారు, వర్షం పడినా కూడా మిషన్ పెట్టి వర్క్ చేసిన టయాలు ఉన్నాయి.
నెల ఈ వర్షం
వర్షం పడతా ఉన్నా కూడా లోడ్ పెట్టారు.
పడ్డప్పుడు ఏం మ్యాటర్ పెట్టింది మొన్ననే కదా, కరెక్ట్ వాడు వారం రోజుల్లో మిల్లింగ్ చేసి పడేసాడు అదంతా. ఆ వారం రోజుల తర్వాత వారం రోజుల తర్వాత వర్షం స్టార్ట్ అయిపోయింది, కంటిన్యూస్ పడుతూనే ఉంది ఇక.
లాస్ట్ 2 days వర్షాలు పడ్డాయి. లేదు లేదు, లాస్ట్ వర్క్ చేసే ముందు 2 days ముందు నుంచి కూడా వర్షం స్టార్ట్ అయింది. నా దగ్గర ఉన్నాయి విజువల్స్ ఉన్నాయి.
అంటే అడపాదడప ఇప్పుడు కడప తిరుపతి రోడ్లు అడపాదడప వర్షం పడుతూనే ఉంటుంది కదండి. ఇప్పుడు ఉదయం వర్షం పడుతుంటుంది, మధ్యాహ్నానికి మళ్ళీ మంచి ఎండ కాస్తూ ఉంటుంది.
సరే ఏదో
సో ఆ టైపు మేము ఎక్స్పెక్ట్ చేయలే యాక్చువల్.
సరే
నేను కూడా నన్ను వాడు అడగలేదు, నేను చేసుకుంటా పోతాను సార్ అని. చెయ్యి బాబు, ఎంత ఫాస్ట్ చేస్తే జనాలు కూడా అంత హ్యాపీ ఫీల్ అవుతారు. ఆ రోడ్డు పాపం అలాగ ఉంది.
చాలా ఇబ్బంది పడుతున్నాం వాస్తవమే.
ఇప్పుడు కాదు, 4 సంవత్సరాలు 3 సంవత్సరాల నుంచి ఆల్మోస్ట్ ఇబ్బంది పడతా ఉన్నారు. ఇంకోటి ఏంటి, దాన్ని పట్టించుకున్న నాదుడు ఏంటి, ఇప్పుడు ఫారెస్ట్ వైల్డ్ లైఫ్ క్లియరెన్స్ కూడా ఎవరు పట్టించుకున్న నాదులు లేరు. ఇప్పుడు వచ్చిన తర్వాత కొంతమంది జనాలు బాగా పుష్ చేశారు, గవర్నమెంట్ లెవెల్లో కూడా గట్టి పుష్ అయింది. ఇద్దరు సీఎం డిప్యూటీ సీఎం కూడా పుష్ చేస్తే కానీ అది కాలేదండి ఫారెస్ట్ వైల్డ్ లైఫ్ కూడా. ఇప్పుడు నేను వచ్చి 3 సంవత్సరాలు కష్టపడి దాన్ని ఏదో నెట్టకొచ్చే ఫారెస్ట్ కూడా. బట్ ఈ పార్ట్ అంటారా, అది యాక్చువల్గా మేము అన్ఎక్స్పెక్టెడ్. మేము ఫాస్ట్ చేయాలి, కనీసం కొంత లెంత్ చేసి చూపిస్తే జనాలు కంఫర్ట్ ఫీల్ అవుతారు, జనాలు తిట్టుకోకుండా ఉంటారు అన్న ఫీలింగ్లో మేము ఫాస్ట్ చేద్దాం అనుకున్నాం.
లేదు, కనీసము 200-300 మంది పిల్లలు, స్కూల్ పిల్లలు తిరిగేది ఆ దుమ్ముకి.
కానీ అన్నెసరీ అదే అదేలేండి.
కోడూరు నుంచి ఉప్పరపల్లి ఎంతకి 6.5 కిలోమీటర్లు. నేను 6.5 కిలోమీటర్లు వచ్చేటప్పటికి 3 రోజులు పడిపోయాను తలనొప్పితో, ఆ డస్ట్ వల్ల. కనీసం నీళ్లు పట్టడం లేదు. ఇప్పుడు వర్షం పడేటప్పుడు నీళ్లు అవసరం లేదు, మిగిలినప్పుడైతే అసలు మీకు విజువల్స్ పెడతాను చూడండి, ఎంత భయంకరంగా ఉందంటే బస్సు వెనకపోయే 2 వీలర్ కనపడడం లేదు అసలు.
నాకు పెట్టండి అండి. అసలు యాక్చువల్గా అతను కూడా అదే అన్నాడు లాస్ట్ తర్వాత. అతను ప్రపోజల్ ఏమొచ్చాడంటే, సార్ మేము ఇట్లా మిల్లింగ్ చేయము, మిల్లింగ్ చేస్తే బీపీ లాక్కుంటూ వెళ్తాం అన్నాడు. సరే బాబు అదే కరెక్ట్ పద్ధతి, ఎందుకంటే హెవీ ట్రాఫిక్ 2 వీలర్ వాళ్ళు కూడా స్కిడ్ అయినా అవుతారు అని కూడా చెప్పాను. అతను కూడా సరే సరే అలాగే.
ఇల్లు వర్షం పడ్డాక కూడా మిల్లింగ్ చేశారు.
వర్షం పడ్డా ఇప్పుడు వర్షం పడుతుంది, వర్క్ ఎలాగో జరగదు, వర్షం పడుతుంది, కొద్దిగా ఆగిపోతుంది, దుమ్ములేస్తుంది, ప్రజలు ఇబ్బంది పడతారని ఒకరు ఆలోచన చేయాలి కదా. వీళ్ళు కూడా వర్క్ చేశారు, అలాగే చేశారు.
నేను గైడ్ చేస్తాను. లేదు మీకు ఇబ్బంది కాదులేండి. అది యాక్చువల్గా అతను is also learning.
లేదు,
అది అతను అదే అంటున్నాడు సార్, అది మేము అన్నెసరీగా ఎక్కువ లెంత్ చేయకుండా ఒక కిలోమీటర్ చేసి కిలోమీటర్ లాగేసి మళ్ళీ కిలోమీటర్ పెట్టుకోవచ్చు అదే అంటున్నాడు.
అవును. ఇక్కడ ప్రజలు కూడా అభిప్రాయం ఏం చెప్తున్నారంటే 1 కిలోమీటరు డ్రిల్లింగ్ చేసి మిల్లింగ్,
లేదు లేదు, ఇప్పటి నుంచి జరగదు, ఇప్పటి నుంచి జరగదు. అతనే నాతో ప్రపోజల్తో వచ్చాడు సార్. జనాలు కూడా కొంచెం ఇబ్బంది పడుతున్నారు, మాకు కూడా అది పెట్టడము, ఆ తర్వాత ఏంటంటే వర్షం వచ్చింది ఏంటంటే క్లీనింగ్ కూడా ఇబ్బంది. ఒకసారి అది చేసిన తర్వాత మళ్ళీ నీట్ క్లీన్ చేసి డిబిఎం లాగాలి, లేకపోతే డిబిఎం నిలబడదు.
అవును, అంతా మొత్తం అంతా వచ్చేస్తున్నది, రాయి మొత్తం పౌడర్తో కూడా బయట వచ్చేస్తున్నది.
నేను అదే చేస్తాను.
అసలు మీరు ఒక్కసారి రండి కోడూరికి, ఒకసారి ఇక్కడ పరిస్థితి గమనించండి. ప్రజల కోసం మీరు ఏదో ఒకటి చేయాల్సింది వస్తుంది, లేకుండా ఇక్కడ చాలా ఇబ్బంది అయ్యేటట్లుంది. అసలు చిన్న పిల్లల ఆరోగ్యాలు పాడైపోతున్నాయి.
ఈ వర్షాలు దగ్గర ఏంటండి వెంటనే వెంటనే లాగిచ్చేస్తాం. ఇది యాక్చువల్లీ ఆ స్ట్రెచ్ పెట్టింది కూడా అందుకే. ఆ రోడ్డు ఆ బిట్ ఎప్పుడు ఖరాబ్గా ఉంటుందని ఆ బిట్ పెట్టాం ఫస్ట్.
మంచి పని చేశారు, ప్రజల కోసం చేస్తున్నందుకు మీకైతే ప్రత్యేక కృతజ్ఞతలు మా ఛానల్ తరపు నుంచి. కానీ ఇక్కడ దుమ్ము లేకుండా నీళ్లు పట్టడం లేదు. ఆయన దిలీప్ గారేమో మా దగ్గర ఎవిడెన్స్ ఉన్నాయి నీళ్లు పట్టేటని, దుమ్ములేసే ఎవిడెన్స్ వీడియోలు కూడా మా దగ్గర ఉన్నాయి, విజువల్స్ పంపించమంటామని అడిగాను ఇప్పుడు నేను.
నేను చేపిస్తానులేండి, నేను చెప్తాను. ఈ 2-3 రోజులు కూడా పట్టడం. వన్స్ వర్షాలు తగ్గినాయంటే 28th కూడా మళ్ళీ తుఫాన్ అంటున్నారు కదా, మళ్ళీ తుఫాన్ అంటున్నారు.
మీరు ఒకసారి ఏమన్నా రాగలుగుతారా ఈ ఏరియాకి?
ఈ రోజు రేపు నేను విజయవాడ వెళ్తున్నానండి, ఒకటి ఆర్బిట్రేషన్ మీటింగ్ ఉంది, దానికోసం వెళ్తున్నాను. మండే ఆ ట్యూస్డే వస్తాను. మేము తిరుగుతూనే ఉంటాను, చూస్తూనే ఉంటాను. యాక్చువల్లీ ఇష్యూ అది వర్షం రాకపోయింటే అసలు ఈ పాటికి లాగడం కూడా అయిపోయేది.
ఇక్కడ
డిబిఎం లాగి బీసీ లాగేమని చెప్పాను నేను.
మీరు ఒక్కసారిగానే వచ్చారంటే ఇక్కడ పరిస్థితిని మీరే సమీక్షించవచ్చు.
నేను చూస్తానులేండి, నేను దాని గురించి నో వర్రీస్. నేను చేపిస్తానులేండి, నేను చేపిస్తాను.
సరే, ఇప్పుడైతే ప్రజలు చాలా మంది వస్తున్నారు న్యూస్ తీయడానికి, వాయిస్ ఇస్తామని. ఈ లోపల మీతో ఒకసారి మాట్లాడదామని కాంటాక్ట్ అయ్యాను.
అయిపోతుంది, అదే చెప్తున్నాను కదా నాకు. వర్షం ఆగితే అయిపోతుంది, ఇంక అంతకంటే
ఓకే, మీరు మండే వస్తారంటారా?
సూపర్ ఫాస్ట్ కొట్టేస్తాను నేను అది. ఓకే,
మండే ఏమన్నా మండే వస్తానంటారా ఈ ఏరియాకి?
నేను టైం బట్టి వస్తానండి. నేను 530 కిలోమీటర్లు చూస్తున్నాను పరిస్థితి ఇప్పుడు. దీనిదే కడప రేణిగుంట 4 లేన్ స్టార్ట్ చేయడానికి నానా వర్కింగ్ పర్మిషన్ అని ఒకటి ఉంటుంది. మండే కర్నూలు సీసీఎఫ్ రమ్మన్నాడు. ఎక్కడికి వెళ్తాం అనేది కొంచెం క్లారిటీ లేదు ఇప్పుడు ప్రస్తుతానికి.
అధికారులతో మీరు ఎప్పుడైనా మీట్ అవ్వచ్చు, ప్రజా సమస్యలే కదండి ముఖ్యం ఎవరికైనా కూడా.
సార్ లేదండి, ఇప్పుడు ఆ 4 లేన్ వర్క్ స్టార్ట్ చేయకుండా ఎలా ఉంటాము? అసలు పరిస్థితి అది కదా. అది అయిపోయి ఇది నేను నా టీంని పంపిస్తాను.
మంచిదే. ఒక్కసారి ప్రజల పరిస్థితి ఎలా ఉందో మీరు ఒక్కసారి సమీక్షించండి అని అడుగుతున్నాం మేము.
వాళ్ళకి తెలియదు.
మీకు పేరు ఉంటుంది కదా, ప్రజా సమస్యలు తెలుసుకుని ప్రాజెక్ట్ గారు.
నేను అదంటే బాబు మీకు ఇప్పుడు ఆ వర్క్ నేను కింద మీద కూడా నేను సైన్ చేయించాను, ఎవరికి తెలియదు, హెడ్ ఆఫీస్ వాడు కూడా ఎవరికి తెలియదు. అక్కడ ఇక్కడ కంప్లైంట్ నేనే రాపిచ్చి, నేనే ఆ పేపర్ ఈ పేపర్ అన్ని కంపైల్ చేసి ఢిల్లీలో ఎగ్జిక్యూటివ్ కమిటీ చైర్మన్ అప్రూవల్ కూడా కాదండి, చైర్మన్ పైన ఒక కమిటీ ఉంటుంది, ఆ కమిటీలో పెట్టి అప్రూవల్ చేయించాను ఈ వర్క్ నేను. అది నేను పెట్టిన ఎఫర్ట్. మీకు చెప్పినంత మాత్రాన it doesn't go ఇది కాదు కదండి. ప్లస్ రెండోది ఏంటంటే 4 లేన్ పరిస్థితి కొంచెము క్రిటికల్గా ఉంది. వాళ్ళు ఏం ఎవరు ఏంటి కాంట్రాక్టర్ ముందుకు రావట్లేదు, ఆయన టైం తీసుకుంటున్నాడు.
మంచిది, చాలా సంతోషం. ప్రజల కోసం మీరు చేసే,
సో దానివల్ల నేను ఫారెస్ట్ క్లియరెన్స్ తీసుకురావాలి. ఫారెస్ట్ క్లియరెన్స్ తీసుకురాకపోతే ఇప్పుడు మా వాళ్ళు ఏమంటున్నారు, నీ ఇన్ఎఫిషియన్సీ వల్ల ఫారెస్ట్ క్లియరెన్స్ రావట్లేదు, you have to work hard, work hard అంటున్నారు. అందుకని నేను విజయవాడ వెళ్తుంది కూడా దానికోసమే, పీసీఎఫ్ను కూడా కలిసి చూద్దామని. ప్లస్ సోమవారం ఇక్కడ తిరుపతి డిఎఫ్ఓ, తర్వాత కర్నూలు సీసీఎఫ్, తిరుపతి సీసీఎఫ్ ఎంతమందిని ఫాలో చేయాలండి. వారం రోజులు మా పరిస్థితి దారుణంగానే ఉంటుంది. అది ఇప్పుడు ఎన్హెచ్ఏలు ఎప్పుడు టోస్ మీదనే ఉంటాం మేము, ఎప్పుడు రిలాక్స్డ్ పొజిషన్లో ఎప్పుడు ఉండం మేము.
మీరు రిలాక్స్ పొజిషన్లో ఉండారని మేము అనలేదు. ఒక్కసారి మీరు వచ్చినారంటే ఇక్కడ పరిస్థితి ఏందో మీరే,
నేను వస్తాను. అసలు వర్షం అయితే నేను రావాల్సిన అవసరం లేదు, డీబీఎంబీసీ అయిపోతుంది. ఓకే రైట్,
కానీ ఇక్కడ పరిస్థితి మీరు వచ్చి ఒకసారి సమీక్షిస్తే బాగుంటుంది కదా అని.
సరే, ఓకే అండి, okay right.
Thank you.